అదేంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేయ కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి కొప్పుకున్నారు అనేయ మరి నాన్న నాన్నకి ప్రేమ అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి పోనీ మేమేదైనా ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ అంటూ నాకు బాగా తెలుసు నాన్నకి సర్ది అంటే ప్రాబ్లం తను దూరం అయింది అనుకోండి ఇంకా మరి మా పెళ్లి జరుగుతుంది

అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది ఇంటికి నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ అంతక దానికి పెళ్లి సంబంధం తీసుకుంటా నానా బంగారు నో వినియ్పా ఏంట అలా చూస్తున్నారు పెళ్లికొడుకు అవడానా వీడే ఎన్నాళ్ళ నుంచి ఉన్న వండి నమస్కారాలు నీ గురించి చెప్పురా ఆ ఐ యామ్ జగ్గు జగరావు ఎంఏ ఎఫర్సియస్ ఎంఏబిఎల్ ఐఏఎస్ అదజబ్జబ్ ఫెయిల్ ఫెయిల్ అండి మీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నేచురల్ ఏండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీటీగా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ రెండు వేలు కట్టింగ్ పోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం ఇచ్చా నేను ఒక పూట బస్సులు ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక్కి ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా నేచురల్ ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడి క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తప్పలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఇండి తీసుకొచ్చే చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ నడుస్తావా వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న చెగ నీకు తెలియదు అక్కడకి వెళ్లకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా వద్దు నేను విను ఎలా నా సైట్ లేడీస్ అంకుల్ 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 ఐ ఓకే ఓకే మీ గురించి విన్నారు కానీ చూశకి చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి వస్తున్నాయి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అ అక్ అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలువకండి రీజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి ఏదైనా కాక హోటల్ వెళ్ళి లైట్ గా భోజన చేసిద్దాం ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ మీ అదృష్టం ఓ ఆర్ సో అర్జెంట్ అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాలు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో లక్కీ అండ్ నన్ను దిన అది అబ్బ అవసరమా పరిగాలి అసలు మనం మిడి క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ైనవాడో వస్తారనుకునరా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏమడకి సంతాత ఓ అమ్మా మళ్ళీ వచ్చేస్తాడు రైనో ఈ अशोक గాణ్ నన్ను హెల్ప్ చేయమన్నగడ ఏంటి నేనే హెల్ప్ చేయడమేంటి ఓ అమ్మా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు అబ్బా మళ్ళీ ఏమైందని ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది అంతే ఆ మొగానికి ముస్కేంటి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అయి ఉండాలి తెలుస్తా తెలుస్తా తెలుస్తండి నేను చెప్పు ఎలా తెలుసు మీకు అదే అంటే ఇpval report లో వచ్చే ఫాదర్లందరూ పెళ్ళి కొడుకు సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లుండో అమెరికా వెళ్ళడ కావాలని అడుగుతున్నారండి అండి ఎందుకని మీ ఫీజు ఎంతండి డాక్టర్ ఫీజు అండి డాక్టర్ ఫీజు అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజు అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమొకన పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అబ్బబా అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేseవారండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం జువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి ఇట్స్ ఆల్ రైట్ ప్రస్తుతానికి 20 వేలు తీసుకో అబ్బే లేదు ఉంటండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయి అంటున్నారు నేను మీకు ముందే తెలుసా అమ్మ తోడ తెలుసు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజులు మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ దండం పెడతా వెళ్ళండి ఏ అమ్మా జీవితం పారిగారు బాగున్నావా ఏం బాగున్నాడు మీ నాన్నకి నన్ను నిరికిచ్చి మా నాన్న సంగం మీకు తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను టాలెంట్ నేను చూపించుకుంటా నేల్లు మళ్ళీ ఊరుకుంటారా నా టాలెంటే చూపించాడు చూడరా మావా ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మంలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కుర్రోని సెట్ చేసి మ్యాచ్ కలిపి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసేయి పెళ్ళయిపోయినట్టే అది ఆవు దగ్గర బట్టి ఎలా సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి నుంచి ఎవడైతే నేను పీకేసాడు నీ బాస్ వాడి సిట్లో కూర్చో ఇదిగోని అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నది చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అద్దె కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాగ్ డ్యూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డ్యూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారు అనుకుంటున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ లు గరికించే ఐడియా గానే ఉందాకించటాలో గిరికించటాలు అన్నకేమీ తెలియదు తేడా వచ్చిందో తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా టైం బాగా ఇంట్లో పడుకున్నాడు గానీ కాలం కలిసి వస్తే కమలహాసనే వీడు పెద్ద బిల్డప్ బిల్డప్ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు గానీ పక్క కడితే ప్రభుదేవాన్ని మించిపోతాడు పెట్టుకుందాం అవన్నీ అమ్మొచ్చి వచ్చి మాట్లాడుతా నువ్వు చేయాల్సిందా పెళ్ళే వరకు వదిలి జాగ్రత్త అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటే ఎగస్టాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి గారిని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ వెళ్ళికొస్తాను నువ్వు చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలుసు కూడా అలాంటా అంటే నేను వస్తే నిస్తా ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉంటా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టాలంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చెయ్ నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్లి ఆపేస్తాను సంధ్య సంటియా బిల్ కటండరా హలో పండ క్లియర్ గా లేదు అన్నా అనా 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 సోండదు వాడే కొట్టింది ఏమన్నా